సేవలందించిన మర్రి చెన్నారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి అర్పిస్తూ వారి పుణ్యమానే తెలంగాణ ఉద్యమం ఆ రోజు ప్రారంభం కావడం తొలిదశ ఉద్యమం ఆ తర్వాత మలిదశ ఉద్యమంలో తెలంగాణ సాధనకు ముఖ్య కాయకుడు మర్రి చెన్నారెడ్డి గారు తెలంగాణ ఉన్నంత వరకు ఈ చరిత్ర ఉన్నంత వరకు మర్రి చెన్నారెడ్డి గారి పేరు స్థిరస్థాయిగా ఉంటుందని మరొకసారి ఆత్మకు శాంతి కలగాలని

మా ఇన్ఛార్జ్ ఏసీ జనరల్ సెక్రటరీ ముఖ్య అతిథిగా మా చీఫ్ మినిస్టర్ గారు గౌరవ రేవంత్ రెడ్డి గారు డిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు అలాగే మంత్రులు డీసీసీ ప్రెసిడెంట్ కొత్తగా అయిన వారు ముఖ్య నాయకులతో ఈ విస్తృత సమావేశం రాబో కాలంలో సర్పంచ్ ఎలక్షన్సే కానీ లోకల్ బాడీ ఎలక్షన్సే కానీ ఈ నెల డిసెంబర్ నంత జరిగే సమిట్ కానీ అండి ఇన్వెస్ట్మెంట్ సమిట్ కానీ దాని మీద చర్చించడానికి ఈరోజు దాంతో పాటు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా సెవెంత్ తర్వాత మూడో సంవత్సరంలో అడుగు రెండు సంవత్సరాలుగా అమలు చేసే కార్యక్రమాలు చేయబోయే కార్యక్రమాలతో కూడా ఈరోజు ఈ సమీక్ష సమావేశంలో మాట్లాడడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ కోనసీమ పచ్చగా ఉండడం వల్లనే తెలంగాణ ఉద్యమం వచ్చింది రాష్ట్ర విభజన కూడా ఇదే కారణమైందని చెప్తున్నారు రాష్ట్ర విభజన ఉద్యమం జరిగినప్పుడు కానీ రాష్ట్ర రాజకీయాల్లో ఆయన లేదు కాబట్టి రాజకీయాలు ఎక్కువ తెలియదు కాబట్టి భవిష్యత్ తెలియక రాజకీయాలు తెలియక మాట్లాడి ఉండొచ్చు కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు తెలంగాణ రాలేదు హైదరాబాద్లో వచ్చిన ఇన్కమ్ కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత ఎప్పుడు కూడా మెజార్టీపై మైనార్టీ అంటారు చూసిన ఆ విధంగా నూట డెబ్బై ఐదు మంది శాసనసభ వాళ్ళు మీ నూట పంతొమ్మిది మేము సో తెలంగాణ మావిడ ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా రెండేళ్ళు కూడా ఉండనియలేదు ఆ విధంగా హైదరాబాద్లో వచ్చిన ఇన్కమ్ కానివ్వండి తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన నిధులు నీళ్లు నియామకాలు అన్యాయం జరిగిందని చెప్పి ఉద్యమాలు జరిగి ఆ రోజు మూడు వందల అరవై తొమ్మిది ప్రాణాలు పోయి మన దేశం ఉద్యమంలో పదకొండు మంది చనిపోతే సోనియా గాంధీ చూడలేక తెలంగాణ నిజమైన డిమాండ్ ఇది తెలంగాణని ఆంధ్ర పాలకులు ఇటు కూడా మెజార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి అన్యాయం చేస్తున్న అన్ని రంగాల్లో ఉదాహరణకి ఒకటే చెప్తాం మీకు నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టిన వ్యక్తిగా చిన్నప్పటికీ ఎన్ఎస్వై యూత్ కాంగ్రెస్ లో రాజశేఖర రెడ్డి ఉన్నా రాజశేఖర రెడ్డి అడ్డం కూడా నేను ఎదురించిన కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ అడ్డం కూడా మీరు తెలంగాణ కావాల్సిందని చెప్పిన వ్యక్తిని ఆ రోజు మీరు చూశాం ఒక హైదరాబాద్ తప్ప హైదరాబాద్ అంటే ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు కాస్మోపాలిటన్ డవలప్ గౌరవం ఆంధ్ర పాటు అన్ని దేశంలో అన్ని పాటలు కానీ ఒక్క సిటీ చెప్పండి వరంగల్ నిజామాబాద్ అలాంటి పెద్ద పట్టణాలు కూడా కనీస సౌకర్యాలు గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఎక్కడ లేకపోవడం ఒకవైపు హైదరాబాద్ లో వచ్చిన ఇన్కమ్ విజయవాడ విశాఖపట్నం కాకినాడ రాజమండ్రి కర్నూలు కడప మీరు ఒక్కొక్క సెంట్రల్ చూడండి ఆ విధంగా ఎట్లా డెవలప్ చేసుకున్న వాళ్ళు ఆదాయం ఏమో హైదరాబాద్ది అభివృద్ధి ఏమో ఆంధ్రాది ఉద్యోగాలేమో వస్తే తెలంగాణకి అన్యాయం చేసి ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం నీళ్ళు వస్తే మోతిరెడ్డి పాడిన డ్రింకింగ్ వాటర్ పేరు ఎన్టీ రామారావు పదకొండు వేల క్యూసెక్ పెరిగితే దాన్ని నలభై నాలుగు వేల రాజశేఖర రెడ్డి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎనిమిది వేలు చేస్తే ఇలా కేసీఆర్ మన చంద్రబాబు నాయుడు గారు పన్నెండు టీఎంస్ ఒకరోజు పన్నెండు టీఎంస్ డ్రా చేసే విధంగా దక్షిణ తెలంగాణ ఎండబెట్టే విధంగా ఒకవైపు నదిలో మోసం జరిగింది అక్కడ మనక జల్లి పేరు మళ్ళా మోసాలు జరుగుతున్నాయి ఇవన్నీ జరుగుతుంది జరగకూడదని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది ఆ రేర్పాట్లో సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క వార్డు మెంబర్ కూడా లేడు మా పార్టీకి అయినా పార్టీలు ముఖ్యం కాదు అన్యాయం అయిపోతున్న తెలంగాణని అగ్నికి ఆవుతగిపోతున్న మాంసం ముద్దలుగా మారుతున్న పిల్లల చావులు మరణాలు చూడలేక తెలంగాణ ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేసరిదుగా క్షమాపణ చెప్పి ఉన్నాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది ఈ సమయంలో గత పదిహేను ఉన్న పాలకులు కేసీఆర్ తెలంగాణ పేరు మీద అధిక దళిత దళితుల పేరు మీద అధికారంలోకి వచ్చిన వాళ్ళేమో ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఒక ఉద్యోగం ఇవ్వలే ఒక రేషన్ కార్డు ఇయ్యలే ఒక ఇల్లు కట్టలే ఏదో అంత ఇంత నెలల రేషన్ కార్డులు సన్న బియ్యము మహిళా మహాలక్ష్మి పథకాలు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల దగ్గర ఇందిరామ్మ ఇల్లు కట్టుకొని ఇంకా ప్రాజెక్టులన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్టులు పదేళ్ళు కేసీఆర్ గారు పాలమూరు ఎస్ఎల్పిసి సొరంగం బ్రాహ్మణ విలంలా కల్వకూర్తి అన్ని పెండింగ్ పెట్టిండు కమిషన్లు వచ్చే ప్రాజెక్టు కట్టిండు కూలిపోవడం జరిగింది ఇవన్నీ ఒక లైన్లో పెట్టుకుంటున్నాం మేము ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకుంటు ఇప్పుడిప్పుడే దాన్ని మాకు నలభై వేల కోట్ల బకాయిలు మిగిలిచిపోయాడు కేసీఆర్ ఏం మిగిలిచలేదు తెలంగాణ ఏడు లక్షల కోట్ల అప్పులు నలభై వేల కోట్ల కాంట్రాక్టర్ల అప్పులు తొమ్మిది వేల కోట్ల ఉద్యోగుల పీఎఫ్ రిటైర్ అయిన వాళ్ళ పెన్షన్లు కూడా మిగిలిచిపోయిండు ఇవన్నీ తీర్చుకుంటూ లైన్లో పడుతున్న ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పిస్తేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు చెప్పకపోతే కూడా సంబంధం లేదు సూపర్ ఆయన ఎప్పుడు కూడా వివాదాలు దూరంగా ఉంటారు కానీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకన మాట్లాడిండో మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపడాలనుకున్నావు ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్న ఆడుతుంది చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నాను మాట ఎందుకంటే అంత బాధలో ఉన్నారు ఆయన స్టేట్మెంట్ నిన్న మరి మాకేంటి అరవై ఏళ్ళు ఎట్లా మేము భరించినాం ఎంత ఎంత ఇప్పుడు వాళ్ళ దృష్టి కాదు వాళ్ళు చేసిన ద్రోహంతో తెలంగాణ వాళ్ళు ఎంత అన్యాయం అయిపోయినాం అరవై ఏళ్ళు ఫ్లోరైడ్ నిలు తాగినాం మేము ఆఖరి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన నేను ఒత్తిడి చేసి పదకొండు రోజులు దీక్ష తీసుకొచ్చి అసెంబ్లీలో ఫ్లోరైడ్ ని తీసి స్పీకర్ చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పిన బాబు గారు ఈ తెచ్చిన వాటరు ఒక గ్లాస్ తాగండి ఇమ్మడమీ నీకు బాంపింగ్స్ అవుతాయని చెప్తే పదకొండు రోజులు దీక్ష తెస్తే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన ఆరు వందల కృష్ణా నీళ్ళు తెచ్చుకున్నాం ఇప్పుడిప్పుడే బాగుపడుతుంది తెలంగాణని ఇన్వెస్ట్మెంట్ పేర్లు వేరు మీద ఇయ్యాలా అవుటర్ రింగ్ రోడ్ కట్టుకున్నాం దాన్ని పోయిన ఆయన తెలంగాణ చాలా రీజనల్ లింక్ రోడ్ కట్టుకుంటున్నాం శ్రీశైలంకు ఏడు వేల కోట్ల రోడ్ వేసుకుంటున్నాం హైదరాబాద్ విజయవాడ ఎయిట్ లెన్త్ పాటు గ్రీన్ ఫీల్డ్ వేసుకుంటున్నాం ఇవన్నీ చేసుకుంటున్నాం ఈ సమయంలో పవన్ కళ్యాణ్ మాట్లాడడం మాత్రం నాకు ఒక తెలంగాణ వాదిగా దాని బాధ వేసింది బేచరే క్షమాని చెప్పాలని నిర్మాణం ఇస్తున్నారు